ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ మందిరాలకి ఆహ్వానించిన ఈ సంఘ కాపరి కాపరాలకి నా హృదయపూర్వక వందనాలు తెలుస్తున్నాను. నా తోటి సేవకులకు కూడా నా వందనాలు తెలుస్తున్నాను. ఈ సంఘం అంతటికి నా వందనాలు నా కుటుంబం తరపున. ఈ దినమున మీతోని మాట్లాడాలని దేవుడు నన్ను ఇక్కడ ఏర్పరిచి ఉన్నాడని చెప్పేసి అని ఒక నమ్మకంతో మీ ముందుకు నేను వచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యధ్యానంలోకి వెళ్దాం. మా స్తుతులకు కారణభూతుడా మా పరలోకపు తండ్రి నాయన, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇదిగో ప్రభా, ఈ యొక్క దినమున తండ్రి నాయన, మీ అందరం కూడి నిన్ను ఈ రాత్రికాల సమయంలో నేను స్తుతించుతుండగా మీరు మా మధ్యలో నివసిస్తున్నందుకు వందనాలు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉంటారో వాళ్ళ మధ్యలో నేను ఉంటానని చెప్పి సెలవిచ్చిన దేవుడు. ఇదిగో ప్రభా, మా మధ్యలో మీరు ఉండి మా స్తుతి గీతములను ఆలకించిన దేవుడు, కానీ మీరు మహిమ పొందుకున్నారయ్యా. అలాగే నీ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడమని అడుగుతున్నాను. ఎన్నిక లేని వాడిని ప్రభువా, ఎందుకు పనికిరాని వాడిని, కానీ ఆయన పనికొచ్చే పాత్రగా మీరు ఏర్పరచుకున్నందుకు వందనాలు తండ్రి. నా నోటికి మీరు బోరగా ఉండి మీ బిడ్డలకి ఏమి కావాలో అది వివరింపజేసి తండ్రి ఆ మాటల ప్రకారం బిడ్డలు నడుచుకునే కృపాభాగ్యం దయచేయమని, దీనుడు అల్పుడు ప్రతిఫలాన్ని దయచేయమని త్వరగా రానున్న యేసయ్య నామాన్ని బట్టి బ్రతిలాడి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనము ఇవాళ ఈ కూడికను మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామండి? ఇవాళ ఏ దినము? శుక్రవారం. ఈ శుక్రవారానికి ఏమైనా ప్రత్యేకత ఉందా? ఏమ్మా ఏంటి ఇవాళ?
యేసుప్రభు ప్రాణం
దానికోసం మరి మీరేం చేస్తున్నారు? అంతేనా? ఇంకేమన్నా? ఇంకేం చేయట్లేదా? అంటే ఉపవాసం ఉండటము లేకపోతే ఇంకేదన్నా అలాంటివి ఏమైనా ఉన్నాయా? చేస్తున్నారా? చేయట్లే.
చేస్తాం.
చేస్తున్నారు. అంటే భయంతోనా భక్తితోనా?
భయము భక్తి.
భయము భక్తి
ఒకటంటే కుదరదు, రెండు ఉండాలి.
రెండూ ఉండాలి. రెండింటికంటే ముఖ్యము భయం ఉంటే ఆటోమేటిక్గా భక్తి వస్తుంది. భయమే లేనప్పుడు భక్తి వస్తుందా? వస్తుందా? భయం ఉంటేనే భక్తి వస్తుంది. అందుకే మనల్ని నిత్యము భయం కలిగి ఉండాలి. ప్రతి నిత్యం మనం భయం కలిగి ఉండాలి. ఏంటంటే దేవుడు మనల్ని చూస్తాడు, ఈ తప్పు చేస్తే ఇది చేస్తే దేవుడు చూస్తాడని ఒక భయం ఉన్నప్పుడు మన అక్కర్లు ఎరిగి మన అక్కర్లు తీర్చేవాడే నమ్మదగిన దేవుడు యేసయ్య. అందుకనే సామెతలు 28:14లో ఒక మాట మనకి వివరించాడు.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. మరి
హృదయమును కఠినపరుచుకునివాడు
హృదయమును కఠినపరుచుకునేవాడు కీడులో.
కీడులో పడును.
మరి నిత్యము భయం కలిగి బ్రతుకుతున్నామా? ఏమ్మా చెప్పండి. నిత్యము భయము కలిగి మనం జీవిస్తున్నామా? ఏం చెప్తున్నాడు?
నిత్యము
నిత్యము భయము కలిగి జీవిస్తున్నామా లేదా?
భయం.
నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. అవునా? మరి మీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారా, లేకపోతే దేవునికి ఇష్టమయ్యేలాగా అందరినీ ప్రేమించే హృదయం ఉందా? కఠిన హృదయం అంటే ఎవరిని మనం గిట్టము, ఎవరిని మనం దగ్గరికి కూడా రానివ్వము. అవునా? మరి భయం అంటే చిన్న తప్పు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క దానికి మనం భయపడగలం. అవునా? మన పొరుగు వారితో ఒక అబద్ధం మాట్లాడాలన్నా భయం వేయాల. అరే ఈ అబద్ధం మాట్లాడితే దేవుడు నన్ను ఏదో విధంగా ఒక శిక్ష విధిస్తాడేమో అని భయం ఉందా? మరి ఆ భయం మనకుందా? చిన్న అబద్ధం కాదు కానీ అంతకంటే పెద్ద పెద్ద మనం చేస్తూ ఉంటాం. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన దేవుడు మనం మన పొరుగు వారిని కాదు కదా, అవతల మన బిడ్డలను కూడా మనం ప్రేమించే స్థితిలో మనం లేము. మరి అలాంటప్పుడు దేవుడు మనకి అనేకమైన శ్రమ అనుభవాలను ఇస్తూ ఉంటాడు కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఇస్తాడా ఇవ్వడా? మన శరీరానికి, ఈ శరీరం ఎవరిది అమ్మా? దేవుడిదేనా? ఈ శరీరం ఏమన్నాడు? ఈ శరీరము నా ఆలయము, దాంట్లో నేను నివసిస్తున్నాను. మరి ఆయన నివసించే ఆలయాన్ని మనం ఏం చేస్తున్నాం? దొంగల గుహలాగా తయారు చేస్తున్నాం. అవునా? దొంగల గుహలాగా తయారు చేస్తూ కూడా మనం ఏం నిందేస్తున్నామంటే, ప్రభువా నీ సన్నిధానానికి మేము వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, విరిగి నలిగిన హృదయంతో ఉంటున్నాం, అన్నీ చేస్తున్నాం, మరి మాకు ఈ శ్రమ అనుభవం ఎందుకని ప్రభా అని అడుగుతున్నాం. అడుగుతున్నామా? అడగట్లేదు ఎవరు? అడుగుతున్నామా లేదా? అంటే మన క్రియల్ని మనం నవరవేసుకోవట్లేదు, దేవుణ్ణి మాత్రం నవరేస్తున్నాం. అంతే కదమ్మా. అంటే మనం ఏ తప్పు చేసినా భయము కలిగి ఉండాలి. ఆ భయము లేనప్పుడు మనకి ప్రతి ఒక్కటి వస్తూ ఉంటుంది. అందుకనే ఈ రోజులు ఎలా ఉన్నాయంటే చాలా దుర్దినాలు, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియని స్థితిలో ఉన్నాం మనం. అంటే అదే మొత్తం అందరం కూడా భయం కలిగి జీవిస్తే ఇప్పుడు ఎప్పుడూ మనం అందరం పరలోక రాజ్యంలో ఉండాలి. కానీ అలా మనం భయంతో లేకుండా ఈ లోకంలో ఇంకా మనం తిరుగులాడుతున్నాం, తిరిగి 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 మళ్ళీ నరకంలోకి వెళ్ళిపోతాం. అవునా? పరలోకానికి వెళ్తానని నమ్మకం ఎవరికైనా ఉందా? నిజంగా మరి లేనప్పుడు మరి మనం మందిరానికి వస్తున్నాం అంటే ఎందుకు? అంటే అందరికి కనపడాలనా? ఏ విధంగా అంటే ఆశ లేదు మనకి కదమ్మా. పరలోకం పోవాలని ఆశ లేదు. ఎంత పాపం చేసినా నరకానికి పోతాం, కానీ మంచి పనులు చేసి మాత్రం పరలోకం పోదాం అనే ఒక ఆలోచన మాత్రం మనకి లేదు. అవునా? హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడు. అంటే మన హృదయాన్ని కఠినపరుచుకుంటా ఉంటాం ప్రతి ఒక్కదానికి. ఏ చిన్న అబద్ధం కదా ఏం కాదంటాం. అవునా? ఏంటి ఏం కాదులే, వాడిని ఒక దెబ్బ కొడితే ఏమైంది అంటాం, వాడిని మోసపరిస్తే ఏమైంది అంటాం, వాడిని కొద్దిగా జాగ గుంజుకుంటే ఏమైంది అంటాం. ఏంటి ఏం కాదు, దేవుడు మాకు క్షమించే దేవుడు. ఎందుకంటే రోజు మళ్ళీ ప్రతి ఆదివారం వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, క్షమించే దేవుడు అనుకుంటాం. క్షమించే దేవుడు కాదు, రోషము కలిగిన దేవుడు. మనల్ని ఆ విధంగానే నిర్మించాడు. ఏదెను తోటలో పరిశుద్ధంగా నిర్మించిన దేవుడు మనల్ని. ఆ పరిశుద్ధతను మనం ఏదెను తోటలోనే కోల్పోయాం. కోల్పోయి ఏమయ్యాం? పాపంలో పడి ఇంకా పాపంలో మునుగుతున్నాం. ఆనాడు ఆదాముకి అవ్వకి చెప్పేవారు లేరు. ఈనాడు ఇంతమంది సేవకులుండి దేవుని బిడ్డలకి వివరిస్తున్నా కూడా ఇంకా ఏ విధమైన స్థితిలో ఉంటున్నామంటే మనం భయము కలిగి జీవించట్లేదు. అవునా ప్రియ దేవుని బిడ్డలారా? ఆమోసు 2లో ఒక మాట ఉంది చూడండి. ఆమోసు 2వ అధ్యాయము 4వ వచనము.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యూదా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారి శిక్షిస్తును.
యూదా 3 సార్లు 4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. ఏలయనగా వారు తమ పితరులు అనుసరించిన అబద్ధములను చేపట్టి మోసపోయి యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించి ఆయన విధులను.
ఏలయనగా వారు తమ పితరులు అనుసరించిన అబద్ధములను చేపట్టి మోసపోయి యెహోవా ధర్మశాస్త్రం విసర్జించిరి. అవునన్నా? మన పితరులు ఆడిన అబద్ధాలే. నువ్వు అబద్ధం ఆడితే మీ అమ్మాయి అబద్ధం ఆడుతుంది. ఆడుతుందా లేదా? అవునా? ఏంటి అరే వాళ్ళు వచ్చారంటే లేరని చెప్పు అంటే నెక్స్ట్ వాళ్ళ పిల్లలు కూడా అబద్ధమే మాట్లాడుతూ ఉంటారు.
అదే అబద్ధం.
మరి అబద్ధం మాట్లాడినప్పుడు మనకి ఏమంటాడు? యూదా మీద నేను అగ్ని వేసేదను, అది యెరూషలేము నగరంలో దహించి వేస్తాను. యెరూషలేము అంటే మనమే, మనల్ని మొత్తం దహించి చేస్తూ ఉంటుంది. ఎక్కడ ఉంటాం? అగ్నిలో ఉంటాం. ఎక్కడ ఉంటాం మనం? అగ్నిలో ఉంటాం. అగ్ని ముఖ్యమా? ఏసీలో ఉండటం ముఖ్యమా? ఎండలో ఉండడం ముఖ్యమా? ఏసీలో ఉండటం ముఖ్యమా?
మరి ఏసీలో ఉండాలంటే మరి ఏం చేయాలా? ఇలాంటి అన్నింటిని మనం విసర్జించాలి. అలా విసర్జించినప్పుడు మనం నిత్య నరకాగ్నిలో ఉంటాం. అందుకే మన పితరులు అనుసరించిన అబద్ధాలు ఏది కూడా మన అబద్ధమే కాదు, మోసమే కాదు, ఏంటి ఏది కూడా మనం ఉండకూడదు. మనం ఎలాంటి వాళ్ళం? పరిశుద్ధులం. దేవుడు పరిశుద్ధుడు, మీరు కూడా పరిశుద్ధులై ఉండు అని చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? పరిశుద్ధతను వదిలిపెట్టి పలికి మన రొత్త మొత్తం మనం అంటించుకొని, బురద మొత్తం అంటించుకొని, ఆ బురద పక్కలకు అంటిస్తున్నాం, ఆ పక్కలు అందరికి అంటించుకుంటూ వస్తాం, రాపుతూ ఉంటాం మళ్ళీ. అవునా కదా? ఏంటి? అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉండాలా, ఎట్లుండాలా? మనకి కష్టం అనేది ఏది రాదు, కానీ ఆ కష్టాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం, అంటే మనం క్రియల వల్ల. అవునా కదా? అందుకని ఆమోసు 18లో ఒక మాట ఉంది చూడండి, 8వ అధ్యాయము 11వ వచనం చదవమ్మా.
రాబో దినములయందు దేశములో నేను క్షామము పుట్టించెదను.
రాబో దినముల యందు దేశములో నేను క్షామం పుట్టించి రాగమ్మా. రాబో దినముల్లో ఏమంటాడు?
దేశములో క్షామం పుట్టించెదను.
దేశములో నేను క్షామం పుట్టి. ఏ దేశానికమ్మా? అమెరికాకా, న్యూజిలాండ్కా, జపాన్కా? ఏ దేశానికి క్షామం అంటే తెలుసా?
నాశనం, నాశనం, నాశనం.
క్షామం అంటే ఏంటమ్మా? నాశనం కాదు, రోగం. ఏంటి ఇప్పుడు ఏ దేశానికి? శరీరం అని ఈ దేశానికి ఏమిస్తాడంటాడు? రోగాన్ని ఇస్తానంటాడు. విన్నామమ్మా? అది ఇప్పుడు దేశము అన్నం తింటదా? నీళ్లు తాగుద్దా?
తాగు.
మరి అంటే అర్థం ఏంటి? దేశం అంటే నీవే, నేనే. విన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? మీరు నేనే ఆ దేశం. విన్నారా? ఏంటి ఏమంటాడు? అది అన్నపానము లేకపోవట చేత కలుగు క్షామం కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామం. అంటే దేవుని మాట వినకపోవటం వల్ల వచ్చే రోగములు, ప్రతి ఒక్క విధమైన బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ వస్తూ ఉంటాయి. రావా? మరి యెహోవా మాట వినకపోవటం వలన ఇవన్నీ జరుగుతున్నాయి లేదా యెహోవా మాట వింటే జరుగుతున్నాయా? మనం వినట్లేదు. ఏంటి ఏమి చెప్పినా అప్పటి వరకు వింటున్నాం, వదిలేస్తున్నాం. అందుకే ఆనాడు యేసయ్య ఏమన్నాడంటే, కొన్ని ముళ్ళ పొదల్లోనూ, కొంత గచ్చ పొదల్లోనూ, కొన్ని బండ మీద, కొన్ని బురదలో పడ్డాయి. అంటే బురదలో పడ్డాయి అంటే అది ఫలిస్తుంది. అంటే ఫలించే హృదయం మనలో ఉండాలి. అంటే పశ్చాత్తాపం అనేది మనలోకి రావాలి. పశ్చాత్తాపం రాకపోతే మనం ఎన్నటికీ కూడా ఆయనలో అంటుకట్టుకొని ఉండలేము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకోటి చూడండి, అది 12 కూడా.
కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై
కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరిద్దురు కానీ అది వారికి దొరకదు.
ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు గాని అది వారికి దొరకదు.
లాస్ట్కి రోగాలు వచ్చి ఆసుపత్రి, ఈసుపత్రి, అక్కడికి విజయవాడ, హైదరాబాదు, అమెరికా ఎక్కడ పోయినా కూడా తగ్గుదా? ఎందుకు తగ్గదు అంటే మనము దేవుని మాట వినటం లేదు. ఈ దేహమే ఆయనది అన్నప్పుడు ఈ దేహానికి ఒక రోగాన్ని సృష్టిస్తాడా దేవుడు? సృష్టించడు కదా. అంటే దేనివల్ల మనకు రోగాలు వస్తున్నాయంటే మనం చేసుకునే పాపక్రియల వల్లనే మనకి రోగాలు వస్తున్నాయి. చాలామంది అంటారు, ఏంటి శరీరం కాబట్టి వస్తుందని. శరీరం ఎవరిది? దేవునిది. అవునా కాదా? మరి ఆయన నివసించే ఆయనని ఆయన పాడు చేసుకుంటాడా? నీ బిడ్డని నువ్వు చంపుకుంటావా అమ్మా? మరి ఆయన బిడ్డని ఆయన చంపుకుంటాడా? మరి చంపుకున్నప్పుడు మనం చేసుకునే క్రియలు బట్టైనా మనకు వస్తున్నాయి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము భయం కలిగి జీవిస్తూ ఉండాలి. ఆ భయమే లేకపోతే మనము ఉండదు. ఆనాడు చూడండి యోబుని, యోబుకి అన్ని సకల ఐశ్వర్యాలు ఉంది. అపవాది ఎక్కడ పోయింది? దేవుని సన్నిధానానికి పోయింది దూతలతో కలిసి. అప్పుడు ఎవరు నువ్వు అంటే నేను అపవాదిని లోకంలో తిరుగుతానంటే అక్కడ నా భక్తుడు ఉన్నాడు అంటే నువ్వు అతనికి కంచేసినావు కదా, ఆ కంచె చేస్తే ఆయన సంగతి చూస్తానని చెప్పేసి అంతే. సరే అని చెప్పేసి దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు. అపవాది వచ్చి అంతా పట్టకపోయినా కూడా యోబు ఏమన్నా మాట్లాడా? పిల్లలు చనిపోయినా, వ్యవసాయం పోయినా, గొడ్లు గోధులు అన్నీ పోయినా ఏమన్నా మాట్లాడా? కానీ యోబు భార్య ఏమంది? ఇంకా పిచ్చి పట్టిందా నీకు, ఇంతగానో అయిపోయింది, ఇంకేముంది, ఒక్క మాట దూషించరాదు దేవుని అంటే ఒకటే మాట అన్నాడు దేవుడు. ఏమన్నాడు? యోబు ఏమన్నాడు? ఆయన యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. అవునా? నీకు ఇవ్వాలన్నా నాకు ఇవ్వాలన్నా ఎవరు ఇవ్వాలా? ఒక సెల్ ఫోన్, ఒక పెన్ను కొనుక్కోవాలన్నా ఆయన కృప లేనిది మనం కొనుక్కోలేము. ఒక గిన్నె మంచినీళ్ళు తాగాలన్నా ఆయన కృప లేనిది మనం తాగలేము. విన్నారమ్మా? ఎందుకంటే ఇది నా జీవితంలో ఒకసారి నేను మా ఇంటి పక్కన ఒక ఆమెని చూశా. తెల్లారితే ఆదివారం, శనివారం సాయంత్రం ఏం చెప్పిందంటే, మా మనవనికి, అయ్యా నువ్వు మార్కెట్కి వెళ్తావు కదా, కొద్దిగా 1/2 కేజీ కోడి మాంసం తీసుకురమ్మని చెప్పేసి అని చెప్పింది, చికెన్. సరే అమ్మా అని చెప్పేసి అన్న. తెల్లారే పండుకునేటప్పుడు చెప్పింది, తెల్లారేపటికి జ్వరం వచ్చింది. తిన్నదా?
రాత్రి ఆశపడ్డది, తెల్లారే జ్వరం వచ్చింది, తినలేము. అంటే దేవుని అనుగ్రహం లేనిది, దేవుని కృప లేనిది మనం ఏది చేయలేము. నీ అంతట నేనే చేస్తానా, నా అంతట నేనే చెప్తానంటే అది కుదరదు. ఆయనది ఇష్ట ప్రకారమే సమస్తము జరుగుతుంది. విన్నారా? అట్లా అన్యులకు కూడా ఏంటంటే అందరూ ఆయన బిడ్డలమే, వాళ్ళని వదిలేస్తాడు, మనల్నేమో హక్కును చేర్చుకుంటాడు. హక్కును చేర్చుకుని మనల్ని మారుస్తూ ఉంటాడు దినదినం. వాళ్ళని వదిలేస్తాడు, మార్చలేడు. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఈ లోకంలో తిని సుఖం అనుభవించారని వాళ్ళకి అక్కడ ఉండదు. మరి మనకి దేవుల్లో మనం బాప్తీసం తీసుకుని అంట కట్టబడి మనం ఉన్నప్పుడు మన పాపాలన్నింటినీ వదిలేసి మళ్ళీ అయ్యే పాపాలు చేస్తామంటే తీర్పులోకి మనం వెళ్ళి శ్రమానుభవాన్ని మనం పొందుతాము. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతిసారి ప్రతి నిత్యము కూడా భయం కలగాల. ప్రతి కాఠిన్యపరచుకోవద్దు ప్రతి ఒక్క దానికి. ఏంటి, పక్క వాళ్ళు తిట్టారని వాళ్ళ మీద కోపం కానీ, పక్క వాళ్ళకి సహాయం చేయకపోవటం కానీ, ఇవన్నీ దేవునికి విరుద్ధమైన కార్యాలు. మనము దేవుని మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మనకు సాక్ష్యం చెప్పాలి. ఎవరు సాక్ష్యం చెప్పాలా మనకి? ఇంటి పక్కన వాళ్ళు చెప్పాలా. ఏం చెప్పాలా? ఫలానా విల్లు, ఫలానా సామ్యుల్ రాజ్, లేకపోతే ఫలానా శారమ్మ, అసలు వాళ్ళమ్మ దేవుని బిడ్డలు అంటే అనే ఒక సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. అది చూసి వాళ్ళు మారినప్పుడు మనం ఎక్కడుంటాం? నిత్యరాజ్యంలోకి వెళ్తాం. నిన్ను ఇక్కడ నాటింపజేసింది ఎందుకు? ఫలించాలని. ఏం ఫలించాలని? ధనంలోనూ సంతానంలోనూ ఫలించడం కాదు, ఆయనలో ఫలించి ఆయన కొరకు అనేకుల్ని నువ్వు ఆయన మార్గంలో తిప్పి ఆత్మల్ని నువ్వు పట్టుకొని పోవడానికి. అవునా కదా తల్లి? ఈ లోకధనము తుప్పు పట్టుద్ది, చిమ్మట కొట్టుద్ది. కానీ పరలోకధనం అంటే ఏంటి తెలుసా మనకి? తెలుసామా ఏంటి పరలోకధనం? పరలోకధనం సమకూర్చుకోమంటే అంటే ఏంటి అది? ఒక ఆత్మను కూడా నువ్వు రక్షించకపోతే నువ్వు నిత్య నరకం వేస్టే అది. ఎందుకంటే నువ్వు నిన్ను చూసే ఒకళ్ళు రక్షించబడాలి. ఆ ఒకళ్ళు కూడా రక్షించకపోతే నేను అక్కడ పెట్టాను, ఏం పట్టుకొచ్చావంటే ఉట్టితొత్తులు వచ్చానయ్యా, అంత సంపాదించుకున్నా, నా పిల్లలకి సంపాదించుకున్నా, కానీ నిన్ను మర్చిపోయానంటే ఏమంటాడు? చేసాపోయి పక్కన ఉన్నామంటాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిత్యము భయం కలుగుతూ జీవిస్తూ ఉండాలి. లేని పక్షంలో మనం ఏం చేస్తాడు? నిత్య నరకాగ్ని వేస్తాడు. మళ్ళీ ప్రతి నిత్యము అయినా చూస్తూ ఉంటాడు మనం చేసే క్రియలు.
అలాగే ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ఆమోసు గ్రంథం 7వ అధ్యాయము 7 చదువు.
కడవరి గడ్డి మొలిచినట్లు.
7వ అధ్యాయము 7 వచనం.
మరియు యెహోవా తాను మట్టపు
మరియు యెహోవా తాను మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనపరిచాను.
గుండు పెట్టి చక్కగా కట్టుబడిన ఇట్లు దర్శన రీతిగా నాకు కనపరిచెను. యెహోవా ఆమోసు,
యెహోవా యెహోవా అంటాడు. ఎవరినంటాడు? యెహోవా ఆమోసు నీకు కనపడుచున్నది ఏమని అడగగా నాకు మట్టపు గుండు కనబడుచున్నదని నేనంటేని.
ఆమోసు నీకు కనబడుచున్నదేమని అడగగా, నాకు మట్టపు గుండ అని నేనంటిని. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జనులకు ఇశ్రాయేలు మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను.
అప్పుడు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా జనులకు ఇశ్రాయేలు మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనింకను వారిని దాటిపోను.
నేనికను వారిని దాటిపోను. సాకు.
చాలమ్మా. అంటే మట్టపు గుండు అంటే అర్థం తెలుసామా మీకు? తెలియదా? ఏంటి మట్టపు గుండు అంటే ఏంటో తెలియదు కదా. మరి ఎందుకు వేస్తా ఉంటాడు ఇస్రాయల్ జనాంగం? మనందరం ఇస్రాయల్ జనాంగమేనా? మన మధ్యలో మట్టపు గుండె వేస్తాడట. అంటే మట్టపు గుండె అంటే ఏంటి? ఎప్పుడు చూడలేదా? చూస్తారు కానీ దాని గురించి తెలియదు. తెలుసా? చూసారా? ప్రతి ఒక్కరు చూస్తారు కానీ తెలియదు. ఈ గోడ కట్టేటప్పుడు మేస్త్రి గారు ఏమేస్తారు? తూకం రాయేస్తాడా? దాన్నే మట్టపు గుండు అంటారు. విన్నారా? ఏంటి గోడ సవరగుందా వంకరగుందా అని చూస్తాడా? చూడ్డా? దేవుడు కూడా మన మధ్యలో ఆ మట్టపు గుండును వేసి తూకం చూస్తూ ఉంటాడు. నువ్వు ఎట్లున్నావు, ప్రతి విషయంలో తప్పిపోయినావా, ఎట్లున్నావు అని చెప్పేసి అని చెప్పుతా చూస్తూ ఉంటాడు. అందుకే ఏమంటాడు, ఆమోసు నీకు కనబడుతుంది ఏమనగా నన్ను అడగగా నాకు మట్టపు గుండు కనబడుతుందని నేనంటేని. అప్పుడు యెహోవా